నాణ్యమైన విద్యను అందిస్తూ ప్రతిభావంతులైన విద్యార్థులను ప్రపంచానికి పరిచయం చేస్తూ శ్యామలానగర్ వికాస్ స్కూల్స్ లో సోమవారం నుండి వేసవి విజ్ఞాన శిబిరం ప్రారంభమైంది. స్కూల్ ప్రిన్సిపల్ ప్రమీల మాట్లాడుతూ చేతిరాత, స్పీడ్ మ్యాథ్స్, ఓరిగామి, డ్రాయింగ్ అంశాలలో వేసవి శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని చెప్పారు. చిలకలూరిపేట బ్రాంచ్ తో మొదలైన వికాస్ ప్రస్థానం Guntur వరకు విస్తరించిందని, తమ పాఠశాలలో అడ్మిషన్ తీసుకున్న విద్యార్థులతో పాటు ఇతర విద్యార్థులు కూడా శిబిరంలో శిక్షణ ఇవ్వటం జరుగుతుందని అన్నారు. అవకాశాన్ని చిన్నారులు సద్వినియోగం చేసుకుని బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ప్రమీల ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
మా వికాస్ స్కూల్ చిలకలూరుపేట నందు టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ చేయడం జరిగింది. గత పదహారు సంవత్సరాలుగా నాణ్యమైన విద్యను అందిస్తూ అటు ఐఐటి ఫలితాల్లో కానీ టెన్త్ క్లాస్ రిజల్ట్లో కానీ అత్యుత్తమ ఫలితాలను సాధిస్తూ ముందుకు వెళ్తున్నామండి. అదే ఉత్సాహంతో Guntur లో కూడా మేము స్కూల్ స్టార్ట్ చేయడం, శ్యామలానగర్ థర్డ్ లైన్ నందు సంతోషిమాత గుడి ప్రక్కన స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. So next two two thousand twenty five to twenty six academic year గాను అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. మాకు అడ్మిషన్ అయిన పిల్లల్ని ఈ సమ్మర్లో వాళ్ళ టైం వేస్ట్ చేసుకోకుండా ఇయర్ లాంగ్ అకాడమిక్స్ జరుగుతూ ఉంటాయండి. కానీ మిగిలిన అడిషనల్ కోర్సెస్ కూడా నేర్చుకుంటే పిల్లలకి ఇప్పుడున్న కాంపిటీషన్కి తట్టుకునే విధంగా సిద్ధపడతారు. కాబట్టి మా దగ్గర అడ్మిట్ అయిన అడ్మిషన్స్ తీసుకున్న పిల్లలకి సమ్మర్ క్యాంప్ కండక్ట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో సమ్మర్ క్యాంప్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్లో hand writing, origami, speed maths and drawing అనే యాక్టివిటీస్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒరేగామి వచ్చేసి ఎక్స్పర్ట్ శ్వేతాపతి గారిని, హ్యాండ్ రైటింగ్కి National Hand Writing Academy director Shri Mallikarjunarao గారు, స్పీడ్ మ్యాథ్స్ వచ్చేసి మెమరీ గురు Jsp రాజు గారిని ఇన్వైట్ చేయడం జరిగిందండి. వీళ్ళు మన స్కూల్కి వచ్చి మనతో ఎయిట్ థర్టీ టు లెవెన్ వరకు మన పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి సెషన్స్ కండక్ట్ చేస్తున్నారు. చాలా యూస్ఫుల్ ప్రోగ్రామ్ అండి. మా దగ్గర అడ్మిట్ అయిన పిల్లలకే కాకుండా బయట పిల్లలకు కూడా మనం మేము అవకాశం ఇస్తున్నాము. సో తల్లిదండ్రులైన మీరందరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని పిల్లలకి అడిషనల్ కోర్సెస్ నేర్పించి ఇప్పుడున్న కాంపిటీషన్ వరల్డ్లో చక్కగా నిలబడేటట్లు చేయగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.